ఏం తలకాయిందా లేదా పెద్ద నీకు అరే కొనకుండి యాడి నీ దగ్గర ఎక్స్ట్రా కొనలేదంటావు ఎక్స్ట్రా ఎట్ సమాధానం కావాలి కదా నాకు యో రెండు వందల కేజీ నాలుగు వేగులు తీసేయ్ యాభై ఎక్స్ట్రా ఉన్నాయా అంటే కొత్తసం కొంటాడు జనాల కాడు నువ్వు డబ్బులు ఇచ్చి కొంటాడు ఆడ మాట లేదాడా పక్కన షాపుని చూపించడానికి ఏం రావు మా నువ్వు సిఎస్డిటివ్ కదయ్యా ఏ ఫుడ్ కమి చర్మీ దగ్గరలో చూపివా నువ్వు ఏం చూపించినావ్ ఈ పక్కనుంది షాపు తిని మరిగినారా మీరు డబ్బులకు దొంగతనాలు చేసుకోండి పోయి అందరు బాగా ఊళ్ళో చూసుకోండి అమ్మా బాగున్నారంతా బియ్యం బాగానే ఇస్తున్నారా ఫలత ప్రకారం ఇస్తారమ్మా కరెక్ట్గా పంచదారకి ఎంత తీసుకుంటున్నారు పదిహేడు రూపాయలు చిల్లర ఇస్తున్నారా బాగానే చేస్తారా వీళ్ళు ఏ ఇబ్బంది ఏం లేదా ఎన్ని కార్డ్స్ ఉన్నాయి మీకు నాలుగు వందల యాభై తీసావా ఎన్ని ఉన్నాయి ఎంచండి ఎన్ని రోక్ ఎన్ని ఉన్నాయి పది ఎంచమ్మా పది బస్తాలు అందరు తీసుకుంటున్నారా తింటారా అందరూ అమ్ముకుంటారా ఏం లేదా ఈ కింద పోసిన ఏంటి అందాగా చెప్పు ఎన్ని ఉంటాయి అనుకోలే రెండు బ్యాగులు ఇవి అరవై క్వింటాల్ పెద్ద వందా వెనక ఐదు వర్షాలు నాలుగు వర్షాలు తొంభై మొత్తం ఆడికి తొంభై ఇవి ఇరవై ఏడా నాలుగు నాలుగు ఐదు ఇరవై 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 రెండు అవి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి నూట ముప్పై ఒకటి నూట ముప్పై రెండు అయినా ఏమంటున్నాయి ఎక్కువ ఉన్నాయి డబ్బులు ఇస్తున్నావా జనాలకు బియ్యం బదులు బియ్యం మరి ఎందుకంత స్టాక్ ఎక్కువ నేను చెప్పేది ఏంది నీ దగ్గర ఈ మిషన్ లో ముప్పై ఐదు క్వింటాలు ఉండాలా అంటే ఎన్ని బ్యాగులు మరి ఎన్ని ఉన్నాయి నూట ఇరవై రెండు ఉన్నాయి ఏం లేదు డబ్బులు ఇచ్చి కొంటాడు బియ్యం అంతే ఏం లేదు ఇవన్నీ కొంటాడావు జనం అరేండి కొనకుండా యాడీ నీ దగ్గర ఎక్స్ట్రా ఏం తలకాయిందా లేదా పెద్ద కొనలేదంటావు ఎక్స్ట్రా ఇట్ వచ్చినాయింటే సమాధానం కావాలి కదా నాకు యో రెండు వందల నాలుగు బ్యాగులు యాభై ఎక్స్ట్రా ఉన్నాయా అంటే రెండు వందలకి వెళ్ళాలి అంటే నాలుగు బ్యాగులు అట్ట నలభై ఆరు బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి కదా పెద్ద అయినా బాగా చాలా రోజుల నుంచిన్నావు వ్యాపారం గమ్మున్నాయా స్వామి కానీ వట్టసం కొంటాడావు జనాల కాడ్ను డబ్బులు ఇచ్చి కొంటాడావు మాట లేదాడా ఈ నువ్వు దండలు తీ చూడండి అయింది గారు ఆయన ఆయన తారాడుతూ ఆడు మీకు అలవాటు కదా బాగా కాబట్టి తారాడుతూ ఆడు ప్రింట్ది పేపర్ కూడా పెట్టేటట్లేడు మేము స్లిప్పులు కూడా ఎవరికి ఇచ్చినట్లేదు ఈయన బయోమెట్రిక్ పెట్టుకొని డబ్బులు ఇచ్చి పంపిస్తాను అవును ఏం రోల్స్ ఇవ్వరా అండి మీరు ఇచ్చే అన్న బ్యాంక్లో బాగా అలవాటు అయిందండి మీకు పక్కన షాప్ ఉంది చూపించడానికి తెలియదు ఎన్న హాస్టల్లో చూపిస్తారు పక్కన షాప్ ఉంది చూపించడానికి ఏం రావమా సే నువ్వు సే కదయా ఏ ఫుడ్ కమి చర్మలు అంటే దగ్గరలో నువ్వు ఏం చూపించినావు ఈ పక్కన ఉంది షాపు తిని మరిగినారు మీరు డబ్బులకు దొంగతనాలు చేసుకోండి పోయి అందరు అందరు కలిసి బాగా ఊర్లు దోసుకోండి గారు దాదాపు యాభై బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి మీకు పక్కన షాప్ ఉండే మాకు చూపియరు బాగా అంతా బాగా మొత్తుకుంటాడా నేను అయినా కానీ దారిలో షాప్ చూపించడానికి మీకు చేత కాదు మేము చూసుకోవాలి కేసు బుక్జీ సారేం సార్ సార్ లేదు గీ లేదు ఏమండ్రు ఇన్ని ఉండవు